నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ sravanthi గారు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఏంజల్ నంబర్స్ గురించి చాలా అద్భుతంగా మీరు చెప్తూ ఉంటారు. ఆ మనము అమ్మవారి గురించి మాట్లాడుకుంటాము, గణపతి గురించి మాట్లాడుకుంటాము. సో కంప్లీట్గా న్యూమరాలజీ కాకుండా మీరు అన్ని టాపిక్స్ కవర్ చేస్తూ ఉన్నారు. సో ఇక ఒక కొంచెం కాన్సన్ట్రేషన్ ఏంజల్ నంబర్స్ మీద కొంచెం మీరు పెట్టాలక్క.
తప్పకుండా పెడతా.
అందులో సిరీస్, ఈ సిరీస్ స్టార్ట్ చేద్దాము, angel number series. So first one నుంచే స్టార్ట్ చేద్దాం. ట్రిపుల్ వన్ కానీ ఫోర్ వన్స్ కానీ మనకు కనిపించినప్పుడు మనం మనం ఎలా మేనిఫెస్ట్ చేసుకోవచ్చు, అంటే కోరికని ఎలాగా నిర్మించుకోవచ్చు, అంటే అది కనపడిన వెంటనే ఏదో అంటే ఏంటి దాని మనకి ఏం చెప్పాలనుకుంటున్నా angel numbers double one double one కనపడితే ఏంటి, ఎలా దండం పెట్టుకోవాలి?
ఇప్పుడు మనం అదే చెప్తాను. ఇప్పుడు మనం యూనివర్స్కి కనెక్ట్ అయిపోయిన తర్వాత, యూనివర్స్కి కనెక్ట్ అవ్వాలి అనుకుంటున్నప్పుడు, లేకపోతే ప్లీజ్ యూనివర్స్ నాకు హెల్ప్ చేసి పెట్టానప్పుడు, లేకపోతే ఒక బిర్యానీ ఆకు కాల్చి ఆ పని అయిపోయింది అన్న తర్వాత thank you universe అని చెప్పినప్పుడు, five two zero seven four one రాసుకుంటున్న వాళ్ళందరూ కూడా యూనివర్స్కి కనెక్ట్ అయినట్టు అనమాట. ఆ యూనివర్స్కి కనెక్ట్ అయిన తర్వాత యూనివర్స్ మనకి డబల్ వన్ డబల్ వన్ కానీ త్రిబుల్ వన్ కానీ ఎక్కడన్నా పోనీ లెవెన్ కనపడింది కానీ ఎప్పుడైనా కానీ అది చెప్పినప్పుడు రిపీటెడ్ నెంబర్స్ కనపడినప్పుడు ఏంటంటే ఎట్లీ మోస్ట్లీ వన్ గురించి చెప్తున్నాను ఇప్పుడు. రిపీటెడ్గా కనపడుతుంటే ఏంటంటే యూనివర్స్లో ఉన్న ఏంజల్స్ అంటే దేవతలు మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు, మీరు అడగడమే ఆలస్యం, ఇవ్వడానికి రెడీగా ఉన్నారు అని చెప్పి. ఎప్పుడైనా కూడా యూనివర్స్కి ఏంటంటే నేను ఇది అడుగుతున్నాను, నాకు దక్కినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఆ సంతోషం అన్న మాటకి చాలా అట్రాక్ట్ అయిపోతుంది యూనివర్స్. అంటే మనం గ్రాటిట్యూడ్ చూపిస్తేనైనా యూనివర్స్కి, లేకపోతే గ్రాటిట్యూడ్ ఉండదా? మూగజీవాలు కూడా మీరు చూస్తే ఒక్కొక్కసారి ఇట్లా పైకి చూసి, నేను మా ఇంట్లో హ్యాపీ ఊరికే ఇట్లా చూస్తుంది ఆకాశాన్ని, కామ్గా ఏం మాట్లాడకుండా కదలకుండా ఏమనకుండా నాలుగు కూడా బయట పెట్టకుండా కామ్గా ఆకాశాన్ని చూస్తుంది. పది నిమిషాలైనా అట్లా చూసింది. చూసిన తర్వాత ఏదో అని నిట్టూర్పు వచ్చేసి ఇట్లా ఇలా కిందకి వాలింది.
<laughs>
అంటే మూగ జీవాలు కూడా మాట్లాడుతూనే ఉంటాయి యూనివర్స్తో. ఏదో మనం ఏదో గ్రాటిట్యూడ్ చెప్తేనే అవుతుందని కాదు.
డెఫినెట్లీ కాదు,
కాకపోతే ఏంటంటే మనం గ్రాటిట్యూడ్ చెప్పినప్పుడు మనం సంతోషంగా ఉన్నాము అని అంటే, మీరు ఆ హెల్ప్ చేశారండి ఆ రోజు, నేను నాకు ఎంతో సంతోషంగా ఉంది అనగానే మన మొహం ఎట్లా వెలిగిపోతుంది.
వెలిగిపోతుంది. అవును
Five two zero seven four one మాకు క్లిక్ అయిందండి అను, లేకపోతే బిర్యానీ ఆకు కాల్చింది మాకు జాబ్ వచ్చిందండి అని చెప్తుంటే మన ఫేస్లో ఈ లైట్లు కూడా అవసరం లేదు ఇంకా.
అవును <laughs> వెలిగిపోతుంది.
ఎంత సంతోషంగా ఉంటుంది మన మనసు. అలాంటి సంతోషంతో ఇంకా యూనివర్స్ అనేది ప్రకాశించి మనకి దారి తొందరగా ఈజీగా కనపడుతుంది. కాబట్టి మనం గ్రాటిట్యూడ్ చెప్పాలని. ఓకే, ఇట్లా ఈ డబల్ వన్ డబల్ వన్ కనపడుతోంది అంటే దేవతలు, ఏంజల్స్ అనుకోండి, దేవతలు అనుకోండి, ఎవరైనా కానీ భగవంతుడు అనుకోండి, రెడీగా ఉన్నారు మీకు హెల్ప్ చేయడానికి. దేవి దేవతలు అందరూ రెడీగా ఉన్నారు హెల్ప్ చేయడానికి అనుకోండి, అంతే.
ఇక్కడ ఒక డౌట్ అక్క, ఇప్పుడు మామూలుగా హైదరాబాద్ లాంటి సిటీల్లో మనం చూసుకుంటే బోల్డ్ అని, ఇప్పుడు ట్రాఫిక్లో మనం వెళ్తాం, బోల్డ్ అని వెహికల్స్ కనపడుతూనే ఉంటాయి. అది కూడా దీనికేనా మీరు చెప్పిందే సంకేతం?
అంతే కదా మరి. అవును, డబల్ వన్ డబల్ వన్ అన్న వెహికల్ ఉందనుకుందాం. ఎక్కడన్నా ఒక నువ్వు నేను వెళ్ళినప్పుడు సెవెన్ ఎయిట్ సిక్స్ కనపడుతుంది అనుకుందాం. అంటే ఆ సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ అప్పుడే ఎందుకు కనిపించాలి?
రైట్ రైట్.
అవునా కదా? అన్ని నెంబర్లలో వెయ్యి కార్లలో ఒక్క నెంబర్కి సెవెన్ ఎయిట్ సిక్స్ వచ్చింది అనుకుందాం, అవునా?
మనకే ఎందుకు కనపడాలి?
మనకే ఎందుకు కనపడుతుంది అనేది మనం చూసుకోవాలన్నమాట.
Right right
అక్కడ యూనివర్స్ ఈ నెంబర్ కనిపించింది, అలా కనిపించినప్పుడు నాకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నందుకు చాలా thanks అనేది మనం చెప్పాలి. ఆ పని అయిపోయింది అనే అమ్మాయి, మనం ఏదైనా పని గురించి ఆలోచించుకుంటూ వెళ్తూ ఉంటాం, ఏదో ఉంటాయి కదా, ఇవాళ ఇంటికి వస్తారు, వీళ్ళకి ఈ పని కంప్లీట్ చేయాలి, రేపు ఐదో తారీఖు కల్లా వాళ్ళకి ఆ డబ్బులు కట్టాలి, లేకుండా ఉండవు కదా మన మనసులో అనుకుంటూనే ఉంటాం. ఒక్కళ్ళు ఉన్నప్పుడు మనం ఆలోచించేదే మన డబ్బు గురించి.
correct correct.
అలాంటప్పుడు ఆ నెంబర్ కనపడిందంటే ఆ పని అయిపోయినందుకు చాలా thanks అని చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు డబల్ వన్ డబల్ వన్ గురించి చెప్పుకుందాం. ఎట్లా మనం మేనిఫెస్ట్ చేసుకోవాలి? ఇప్పుడు ఎంతమందికి మనం మేనిఫెస్టేషన్ నేర్పించినా కూడా ఈ మేనిఫెస్టేషన్ ఏంటంటే లెవెన్ డేస్ చేసుకుందాం మనం.
Oh wow.
రేపటి నుంచి స్టార్ట్ చేద్దాము, లెవెన్ డేస్ చేసుకుందాం.
అంటే ఇప్పుడు ఈ వీడియో ఇప్పుడు ఇప్పుడు చూసారంటే ఈ రోజు నుంచి లెవెన్త్ లెవెన్ డేస్.
లెవెన్ డేస్ నుంచి చేసుకుందాం. ఒకవేళ ఈ వీడియో టైం అయిపోయిన తర్వాత ఎవరైనా చూసారు అనుకుంటే వీడియో చూసిన నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ చేయండి.
అదే అంటున్నా నేను, అదే అంటున్నా, వీడియో ఎప్పుడు చూస్తే అప్పటి నుంచి eleven days.
స్టార్ట్ చేద్దాం. అప్పుడు Eleven days eleven days చేసుకోవాలి. ఏం మన టైమింగ్లో ఏం సెట్ చేసుకోవాలి మన మొబైల్ నెంబర్లో అంటే డబల్ వన్ డబల్ వన్ కనిపించేటట్టుగా పెట్టుకోవాలి.
ఎలా?
సాధారణంగా మనం ఏం చేస్తామంటే పన్నెండింటి తర్వాత thirteen zero one fourteen zero two అని కనపడుతుంది.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఇదిలో ఫార్మాట్లో
ట్వంటీ ఫోర్ అవర్స్ ఫార్మాట్లో కాకుండా ట్వెల్వ్ ట్వెల్వ్ అవర్స్ ఫార్మాట్లో పెట్టుకోండి.
ఫార్మాట్.
దీనికి ఏం చేయాలంటే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మనం అఫర్మేషన్ చేసుకుంటాం. లెవెన్ సెవెన్కి అలారం పెట్టుకోండి. ఓకే, అలారం పెట్టేసుకుని ఆ నెంబర్ ఎప్పుడైతే లెవెన్ లెవెన్ పడుతుందో మనం ఇంకా మేనిఫెస్ట్ చేసుకోవాలి. కళ్ళు మూసే మేనిఫెస్ట్ చేసుకోకూడదు, కళ్ళు తెరిచి మేనిఫెస్ట్ చేసుకోండి.
అవునా?
మీకు కనపడాలి మొత్తం అంతా, మీ విజన్ అంతా కూడా. మిమ్మల్ని ఎవరైనా ఎవరైనా చూసి వీళ్ళేంటి ఇలా మాట్లాడుకుంటున్నారని కాకుండా మనసులో మాట్లాడుకోండి. మామూలుగా కళ్ళు తెరిచి ఒక పెన్ను పేపర్, మామూలుగా పేపర్ వైపు చూసి చూడండి. పేపర్ ఎదురుగుండి ఉంటే సరస్వతి అమ్మవారు ఉన్నట్టే, పెన్ను పేపర్ ఉంటే కనుక ఏదైతే మీకు అమౌంట్ రావాల్సింది ఉందో అది నాకు వచ్చేసింది, నాకు అందింది చేతిలో, నేను నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అనుకోండి.
ఇలా నాకు కేవలం మనీ గురించే చెప్తున్నాను అని అనుకోకండి, మిగతా ఏ విషయాలైనా కూడా చేసుకోవచ్చు. కానీ అందరూ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. నిన్న కూడా మనం చాలా మెసేజెస్ ఆర్థికం మీదే చాలా కాన్సన్ట్రేషన్ ఉంది అందరికీ కాబట్టి చెప్తున్నాను, మనీ అఫర్మేషన్గానే చెప్తున్నాను.
మెసేజెస్ చూసాం.
ఇది మాకు ఈ డబ్బు అందినందుకు చాలా సంతోషం. ఎవరైనా ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాకు ఇవ్వడానికి సన్నద్ధంగా ఉన్నారు, చాలా ప్రేమతో మాకు తెచ్చిచ్చేశారు, వాళ్ళకు కూడా డబ్బులు అందాయి అని అనుకొని ఆ ఎక్కడి నుంచైతే మీకు డబ్బులు రావాలనుకుంటున్నారు, లేదా బిజినెస్ చేసుకునే వాళ్ళు ఈ నెల మాకు కొంచెం ఎక్కువగా డబ్బు వస్తే బాగుండు అనుకుంటున్నారు, ఒక పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఎంతైనా కానీ ఆ డబ్బు మాకు చేతికి అందింది, మేము సంతోషంగా ఉన్నాము అని చెప్పి మేనిఫెస్ట్ చేసుకోండి. లేదు అనుకుంటే ఆ వన్ మినిట్లో మీరు ఎంత స్పీడ్గా రాయగలుగుతారో మొత్తం రాసేసేయండి. దేవుడి దయ వల్ల నాకు ఈ సందర్భం నుంచి నాకు డబ్బులు వచ్చేసాయి, నేను చాలా సంతోషంగా ఉన్నాను, అది మేనిఫెస్టేషన్
డబ్బులు, పెళ్ళి, సంతానం కోసం కూడా మనం ఇలా మేనిఫెస్ట్ చేయొచ్చు.
అనుకోవచ్చు.
అద్భుతం, అద్భుతం.
అబండెన్స్ బోలెడు ఉంది యూనివర్స్ దగ్గర, ఏది కావాలంటే అది ఇస్తుంది మనకి అని అనుకోండి. అనుకున్న తర్వాత అక్కడితో అయిపోయింది. మళ్ళీ మీరు వన్ లెవెన్కి కూడా ఈ అఫర్మేషన్ చేసుకోవచ్చు.
జీరో వన్ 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 అని వస్తుంది, అంటే triple one వస్తుంది.
One one triple one triple one అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఏ నామాలైనా మూడు నామాలు, ఈ మూడు నామాలు అంటే మొత్తం ఏవైనా కానీ మొత్తం అంతా అదే నిలువైనా అవ్వచ్చు, ఏవైనా అంతా దీనిలోనే ఉంది.
మా <laughs> అడ్డమా నిలువా? అవును, అదే అడ్డమైన అవ్వచ్చు, నిలువైన అవ్వచ్చు.
నువ్వు ఇలా రాయి ఇలా రాయి నీ ఇష్టం అవునా. అప్పుడు కూడా భగవంతుడిని తలుచుకొని, నాయన నా మీద ఎటువంటి పరిస్థితుల్లోనూ దయ చూపించి ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉన్నా కూడా అవన్నీ దూరం చేసేసి విఘ్నేశ్వరుడికి కూడా దండం పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ మనం వినాయకుడికి దండం పెట్టుకుంటాం కదా, నెంబర్ వన్ వినాయకుడి రూపంగానే భావించి ఎటువంటి పరిస్థితుల్లో నాకు వచ్చేటట్టు చూడమని చెప్పి అప్పుడు కూడా దండం పెట్టుకోండి.
మళ్ళీ రాయాలా? సేమ్ లెవెన్ ఓ క్లాక్ రాసినట్టు అనుకోవచ్చు.
రాసుకోవచ్చు, కావాలనుకుంటే అనుకోవచ్చు. మీ భావం ఎట్లా వ్యక్తీకరిస్తున్నారు. డబల్ వన్ డబల్ వన్ అయ్యే లోపల కనుక మీకు పని అవ్వకపోయినా పర్వాలేదు, రెండు నిమిషాలు రాసినా పర్వాలేదు, అట్లా ఏం అను అనుకోవద్దు. Thanks universe అనేది ముందుగా చెప్పేసేయండి. ఆ వన్ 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 ఉన్నప్పుడే thank you universe అని చెప్పేసేయండి.
కనపడగానే
అసలు ఈ నెంబర్ నాకు కంటపడేటట్టుగా చేసినందుకు thank you universe అని చెప్పండి.
బ్యూటిఫుల్.
ఈ వన్ లెవెన్ కూడా అయిపోతుంది. తర్వాత మనకి రాత్రి లెవెన్ లెవెన్కి ఎలాగో అందరూ పడుకునేటప్పటికి కొంచెం లేటే అవుతుంది.
నిద్రపోతాం.
ఈ ఒక్క లెవెన్ డేస్ కొంచెం పిల్లలు పడుకుంటే కనుక అలారం వాళ్ళకి వినిపించకుండా మీరు పెట్టుకొని ఆ ఆ టైంకి కూడా అనుకోండి. తప్పకుండా లెవెన్ డేస్లో ఎంతో కొంత పని అవ అవుతుంది అనే నమ్మకం నాకు చాలా ఉంది. ఆ నెంబర్ అంటే నాకు చాలా ఇష్టము.
బ్యూటిఫుల్.
అసలు మేనిఫెస్టేషన్ ఎట్లా చేయాలి అని నేను బుక్స్ చదువుతూ చదువుతూ ఉంటే నాకు ఇది ఈ ఐడియా వచ్చిందనమాట, ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అని.
<laughs>
సో మనం ఎక్కడ కూడా మొత్తం లెవెన్ ఇంక్లూడ్ చేస్తున్నాం.
Right.
Eleven days, eleven o'clock eleven minutes, అట్లాగే వన్ లెవెన్, అట్లాగే eleven o'clock eleven minutes.
Beautiful. రైట్. Okay. బుక్లో పుస్తకంలో రాయాలి అనుకునే వాళ్ళు ఏ కలర్ పెన్తో రాయాలక్క?
బ్లూ కలర్ పెన్తో రాయాలి. ఇంకోటి, మనీ గురించి వాళ్ళు ఇచ్చేసారు మాకు చాలా సంతోషంగా ఉంది అని I'm a money magnet, I'm a money magnet, I'm a money magnet అని లెవెన్ టైమ్స్ రాసేసేయండి. టక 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 రాసేసేయండి, ఇంకా ఏం అవసరం లేదు. మ్యాగ్నెట్ అంటే మొత్తం వచ్చి అతుక్కోవాల్సిందే కదా.
అవును.
<laughs> సో అది అఫర్మేషన్ చేసుకోవడానికి మంచి సెంటెన్స్ అనమాట.
<laughs> Right.
I'm a money magnet, I'm a money magnet అని లెవెన్ టైమ్స్ రాసేసేయండి.
ఇది ఇంకా ఈజీ, హ్యాపీగా.
ఇది ఈజీ.
<laughs> రైట్ అక్క. అయితే ఈ లెవెన్ డేస్ తర్వాత ఆ పుస్తకాన్ని అది రాసిన దాన్ని ఏం చేయాలి?
అలానే ఉంచుకోవచ్చు, ఎందుకంటే దాని నుంచి మనకి అఫ అఫర్మేషన్ వస్తుంది. ఆ రోజు మనం ఒకటి దాల్చిన చెక్కతో చేసాను చూసావా, అది I'm money magnet అని రాసే నేను దాంట్లో పెట్టి ఈ రోజుకి బ్యాగ్లో ఉంది నాకు.
అందులో పెట్టారు.
ఏ టైంకి ఎలా డబ్బులు అరేంజ్ అవ్వాలి అని అనుకుంటే ఆ టైంకి అరేంజ్ అవుతున్నాయి నాకు.
Right, beautiful beautiful.
<laughs>
చాలా అద్భుతమైన విషయం ఇది మాత్రం. చక్కగా ఈ లెవెన్ లెవెన్ని అందరూ వినియోగించుకుని డెఫినెట్గా అది ఆర్థిక పరమైందా లేకపోతే ఇంకోటి కోరికని చాలా చక్కగా నిర్మించుకుని ఆ కోరికను నెరవేర్చుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క. నమస్తే.
నమస్తే.